జగన్నాధపురం రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ నందు అలయన్స్ క్లబ్ ఆఫ్ స్వామి వివేకానంద కాకినాడ సిటీ క్లబ్ ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షుడు అలీ రాజేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Alliance Clubs International Committee chairman అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, విశిష్ట అతిథిగా క్లబ్స్ వైస్ డిస్టిక్ గవర్నర్ అలై వనం శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ చప్పిడి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవాభావం కలిగి ఉండాలని, ముఖ్యంగా యువత సమాజంలో ఆపదలో ఉన్న వారిని, సాటి వారిని ఆదుకునే స్వభావం కలిగి ఉండాలని అన్నారు. స్వామి వివేకానంద సిటీ క్లబ్ అధ్యక్షుడు రాజేష్ తన జన్మదిన వేడుకలను రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ నందు చిన్నారుల మధ్య చేసుకోవడం, వారికి భోజనాలు ఏర్పాటు చేయడం చాలా మంచి ఆలోచన అని, అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ సాటి వారికి సహాయపడాలని కోరారు. అనంతరం వనం శ్రీనివాసరావు మాట్లాడుతూ అలయన్స్ క్లబ్స్ చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై యువత ఎక్కువగా క్లబ్స్లో జాయిన్ అవ్వడం జరుగుతుందని, ఇది చాలా మంచి పరిణామమని, యువత సేవా రంగంలో ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు సాధించవచ్చునని, రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ అలయన్స్ క్లబ్స్ ప్రతిష్టను పెంచేలా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెర్లో మెంబర్ అలే సత్యప్రభ, అలే కృష్ణ, అలే కౌశిక్, అలే వనం ఉపేంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరఫున తెలియజేస్తూ, ఇటువంటి పుట్టినరోజులు మనం ఇటువంటి హోముల్లో చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే పేద పిల్లలు ఎవరైనా కానీ వారందరినీ కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే పిల్లలకి మన భోజన సదుపాయమే కాకుండా ఎవరైనా పేద పిల్లలు ఉంటే వాళ్ళకి పుస్తకాలు కానీ, ఇటువంటివి బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ గవర్నమెంట్ ఎంతవరకు సహకరించినా మనలాంటి వాళ్ళు కూడా వారికి ఎంతో కొంత తోడ్పాటుగా ఉంటే వారు ఇంకొంచెం ఆనందంగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి పుట్టినరోజులు ఇటువంటి హోములో జరుపుకోవడానికి ఇష్టపడి ఇక్కడికి విచ్చేసినటువంటి రాజేష్కి మరొకసారి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
స్వామి వివేకానంద సిటీ క్లబ్ అధ్యక్షులైన రాజేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజుని స్థానిక రెయిన్బో జగన్నాయక్పూర్లో ఉన్నటువంటి రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్లో మరి ఆయన యొక్క పుట్టిన వేడుకలు జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి ఆయన ఎలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకుంటూ, ఇలాంటి పిల్లల్ని ప్రోత్సహిస్తూ, ఇలాంటి పిల్లల మధ్య జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఆయన మరిన్ని పుట్టినరోజు వేడుకలు చేసుకుంటూ ఈ యొక్క అలయన్స్కి మరిన్ని సేవా కార్యక్రమాలు పాల్గొంటూ ముందుకు సాగుతారని మేమందరం ఆశిస్తాం.